హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇంట్లో వంట పని అంతా అయిపోయిందండి. ఇక కడగాల్సిన గిన్నెలు అయితే చాలా ఉన్నాయి, ఉతకాల్సిన బట్టలు కూడా చాలా ఉన్నాయి. ఇక అందుకని చెప్పి నేనైతే తలకు నూనె పెడుతున్నానండి. మనకి తలకి నవరత్న తైలం పెట్టేసి చక్కగా ముడేసుకుని మనం కానీ పని చేసుకుంటే మాత్రం తల ఎంత కూల్గా ఉండిద్ది అంటే ఎంత పని చేసినా కానీ మనకు అసలు చిరాకు అనిపించదు, తలనొప్పి రాదు. ముందు మైండ్ అసలు అంత కూల్ కూల్గా ఉండిద్ది. మనం నెత్తి మీద ఐస్ గడ్డలు పెట్టుకున్నట్టు ఉండిద్ది. నేనైతే వారంలో రెండుసార్లు ఇలాగే చేస్తానండి. ఇక నూనె పెట్టేసుకుని అయితే చక్కగా అంట్లన్నీ కడిగేసాను. పొద్దున్నే అంట్లు అయితే కడగలేదండి, నిన్న అంట్లు కడిగేసాను పిల్లల బాక్సులు అవన్నీ నేను. అందుకని చెప్పి ఇక వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత కడుగుదామని కడగలేదు. అవన్నీ కడిగేసి బట్టలు నానబెట్టేసి అయితే ఇల్లు అవన్నీ ఊడ్చుకొచ్చేసాను. ఇంతకీ ఒక విషయం అడగాలండి, మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అదృష్టవంతురాళ్ళంట, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు దురదృష్టవంతురాళ్ళంట. ఏం నిజమేనా ఇది? ఎందుకండి మగపిల్లలు ఉన్న వాళ్ళకి తల్లులకి ఏం పని ఉండదంట, ఆడపిల్లలు ఉన్న తల్లులకి మాత్రమే పని ఉండద్దంట. ఏ పిల్లలైనా సమానం ఒకటేనండి. ఎందుకంటే వాళ్ళకి మంచి భవిష్యత్తునిస్తే ఎవరైనా ఒకటే. ఏంటంటే ఆడపిల్లల్ని అయితే కట్నం ఇచ్చి పంపించేస్తాము, మగపిల్లల్ని అయితే బతికినంతకాలం మన దగ్గరే అట్టు పెట్టుకుంటాం. ఇప్పుడు ఎవరు ఉంటున్నారులేండి, ఎవరి లైఫ్ వాళ్ళు, ఎవరి జీవితాలు వాళ్ళవి. వాళ్ళు శుభ్రంగా ఉంటే ఎవరు ఏ పిల్లలైతే ఏంటండి. కానీ అలా కాదంట, మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు మాత్రమే అదృష్టవంతురాలంట, ఆడపిల్లలు ఉన్న వాళ్ళేమో దురదృష్టవంతులు అంట. ఎంతసేపు అది ఒకటి అంటారు ఇళ్ళ దగ్గర వాళ్ళు, మరి ఎందుకంటారో నాకైతే అసలు ఇప్పుడు కూడా అర్థం కాదు. నాకైతే ఏ పిల్లలైనా ఒకటేనండి. కానీ ఏంటంటే మాకైతే ఆడపిల్లలు లేరన్న బాధ ఒకటే తప్ప ఏ పిల్లలైనా ఒకటే. ఆడపిల్లలు ఇంటికి వెళ్ళి నాలుగు రోజులు ఉంటారు అమ్మా నాన్న. కానీ ఎంతమంది మగపిల్లలు ఉన్నా ఆడపిల్లలు ఉన్న రూట్ వేరుగా ఉండిద్ది. మనకు రెండు రోజులు ఫోన్ చేయని, వారానికి ఫోన్ చేయని, అమ్మ ఏం చేస్తున్నారో తిన్నారా అని అడిగిద్ది ఆడపిల్ల అయితే.